వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కళాబంధు పేరిట టి సుబ్బరామిరెడ్డి తెలుగు ప్రజలందరికీ, దేశంలో ఉన్నందరికీ సుపరిచితుడే. ఆయన తన ఇండస్ట్రీ కోసం తీసుకున్న ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అప్పుల్లో బ్యాంక్ కన్సార్టియం సడలించి రెండు వేల నాలుగు వందల కోట్లు ఒప్పుకుంది. అదే సామాన్యుడు వెయ్యి రూపాయలు అప్పడితే ఊపిరాడకుండా ఒత్తిడి చేసి వసూలు చేసే బ్యాంకులు పారిశ్రామికవేత్త అయినంత మాత్రాన సుబ్బరామిరెడ్డికి అంత వెసులుబాటు ఇవ్వటం ఏంటి? వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు అప్పసాని Rajesh గారు. వారిని అడిగి సుబ్బరామిరెడ్డి అప్పులేంటి, బ్యాంకులు అంత తక్కువకి ఎందుకు అవకాశం ఇచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Rajesh.
నమస్కారం.
సుబ్బరామిరెడ్డి గారు ఎనిమిది వేల ఒక వంద కోట్లు అప్పులు చేస్తే బ్యాంకుల్లో బ్యాంకులు రెండు వేల నాలుగు వందల కోట్లు కట్టడానికి ఒప్పుకున్నాయి. అదే సామాన్యుడు వెయ్యి రూపాయలు బాకీ పడితే బ్యాంక్ ఊపిరాడనివ్వకుండా ఎలా వసూలు చేస్తే మనకు తెలుసు. బ్యాంకులు అలా వ్యవహరించడాన్ని సుబ్బరామిరెడ్డి ఎగ్గొట్టడాన్ని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో సుబ్బరామిరెడ్డి గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న గాయత్రి కన్స్ట్రక్షన్స్ కంపెనీ మీద దాఖలు చేయబడిన దివాలా పిటిషన్లో మొన్న మూడు రోజుల నాడు వన్ టైం సెటిల్మెంట్ కింద ఒక బ్యాంక్ అంటే బ్యాంకుల కన్సార్షియంకి సుబ్బరామిరెడ్డి గారి కుటుంబానికి మధ్య ఒక ఒప్పందం జరిగినట్టుగా, దాంతో ఎనిమిది వేల ఒక్క వంద కోట్ల రూపాయల రుణభారంతో ఉన్న సుబ్బరామిరెడ్డి గారి కంపెనీలు, కుటుంబం ఒక్కసారిగా రుణ విముక్తులు అయిపోయినట్టుగా. ఎలా జరిగింది సెటిల్మెంటు? ఎనిమిది వేల ఒక్క వంద కోట్ల రూపాయలు అప్పులు ఆ కంపెనీకి ఉన్నాయి. మేము రెండు వేల నాలుగు వందల కోట్లు చెల్లించగలుగుతాం, ఇంకెంతకంటే మాతో కాదు అని చెప్పని వీళ్ళ వైపు నుంచి ఒక ప్రపోజల్ పెడితే ఆ ప్రపోజల్కి ఆమోదం తెలుపుతూ బ్యాంకులు కూడా మిగిలిన ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయల రుణభారాన్ని రద్దు చేసినాయి. అంటే వన్ టైం సెటిల్మెంట్. ఇక్కడ గమనించుకుంటే ఏ పారిశ్రామికవేత్త అయినా, ఏ వ్యాపారస్తుడైనా, లేదు ఆఖరికి ఇవాళ ఒక ఇండివిజువల్ ఒక ఇల్లు కట్టుకోవాలి అన్నా కూడా సొంతంగా మొత్తం డబ్బు సమకూర్చుకోవటం కొంచెం కష్టతరమే.
అవును,
బ్యాంకుల దగ్గరికి వెళ్ళి లోన్ తెచ్చుకోవటం అనేది తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అలాగే భారీ భారీ పెట్టుబడులతోటి, వేల కోట్ల రూపాయల పెట్టుబడులతోటి పరిశ్రమలు, వ్యాపారాలు నెలకొల్పే వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు కూడా బ్యాంకులను అప్రోచ్ అయ్యి లోన్ తెచ్చుకోవటాన్ని ఎవరు తప్పట్టట్లా. ఎందుకంటే ఒక సంస్థ నెలకొల్పితే ఆ సంస్థ ద్వారా కొంతమందికి ఉపాధి కల్పన జరుగుద్ది. కొంతమందికి ఉపాధి కల్పన జరిగితే వాళ్ళ స్పెండింగ్ వల్ల మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుద్ది, మార్కెట్ ప్రాస్పెక్ట్స్ పెరుగుతాయి, సంపద సృష్టి జరుగుద్ది, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ వస్తాయి. కాబట్టే బ్యాంకులు కూడా ఇటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తాయి, ప్రభుత్వాలు కూడా ఇటువంటి వాళ్ళకి సహకరిస్తారు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ఒక ఆరోగ్యకర వ్యాపార విధానంలో ఏ వ్యాపార సంస్థ అయినా సరే మారిన ఆర్థిక పరి పరిస్థితులు పరిణామాల వల్ల సడన్గా ఒక్కొక్కసారి against the trend decision decisions inventions కొన్ని వస్తాయి. అప్పటి వరకు రేడియోలు, ల్యాండ్లైన్ ఫోన్లు తయారు చేస్తున్న సంస్థలు సడన్గా మొబైల్ ఫోన్ ఇన్వెన్షన్ జరిగేటప్పటికి ఆ సంస్థలు కాలగర్భంలో కలిసిపోతాయి. అలాగే మీకు ఒకప్పుడు మనకి బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉండేవి.
అవును, ఫస్ట్లో స్టార్టింగ్ వచ్చాయి.
తర్వాత ఈ డిజిటల్ యుగం ప్రవేశించిన తర్వాత ఎల్సిడి టీవీలు రావటం మొదలుపెట్టిన తర్వాత, ఎల్ఈడి టీవీలు రావటం మొదలుపెట్టిన తర్వాత ఆ పాత టెక్నాలజీ అవుట్డేటెడ్ అయిపోయింది. మనకందరికీ తెలుసు, మనం యంగేజ్లో ఉన్నప్పుడు ఫోటో తీసుకోవాలి అని అంటే ముప్పై ఆరు రీ అంటే ఒక రీల్ కొనుక్కుంటే దాంట్లో ముప్పై ఆరు స్నాప్లే వచ్చాయి.
అవును.
ప్రతి ముప్పై ఆరు స్నాప్లకి ఒక కొత్త రీల్ వేసుకోవాల్సి వచ్చేది. ఎప్పుడైతే ఈ డిజిటల్ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిందో మన ఫోనులోనే కొన్ని వేల ఫోటోలు గ్రాప్ చేస్తున్నాం. అంటే ఈ విధమైన మార్పు చేర్పుల వల్ల ఏదైనా ఒక వ్యాపారం దెబ్బతింటే అరే వాళ్ళు మళ్ళీ తిరిగి కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకునే లోపు వాళ్ళు ఆర్థికంగా నష్టాల్లోకి వెళ్ళిపోయారని చెప్పని అర్థం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ సుబ్బరామరెడ్డి గారి కంపెనీకి జరిగింది వేరు. వ్యాపారపరంగా ఎదురైన నష్టాల కారణంగా ఆ కంపెనీ నష్టాల్లో కూరుకుపోలా. ఇవాళ ఆ కుటుంబం రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బీయింగ్ ప్రమోటర్స్ వాళ్ళే ఆఫర్ చేశారు. అంటే వాళ్ళు రెండు వేల నాలుగు వందల కోట్లు చెల్లించే పొజిషన్లో ఆ కుటుంబం ఉందిగా. ఉన్నప్పుడు మొట్టమొదట ఆ కుటుంబ ఆస్తులు మొత్తం జప్తు చేయాలి కదా.
అసలు వీళ్ళు ఎనిమిది వేల ఒక వంద కోట్లు అప్పులు చేశారంటే దానికి తగ్గ ఆస్తులు పెట్టే ఉంటారు కదా బ్యాంకులకి.
ఆహా, నే నేను అంటుంది ఏంటంటే ఈలోపు కొంత కొలాటరల్ ఇచ్చి ఉండొచ్చు, తర్వాత ఇంట్రెస్ట్లు అక్యుములేటెడ్ బడ్డెన్ తోటి లోను వాల్యూమ్ పెరిగి ఉండొచ్చు. ఆ లోన్ తీసుకున్నప్పుడు ఎనిమిది వేల ఒక వంద కోట్లు అయ్యి ఉండకపోవచ్చు. గ్రాడ్యువల్గా కొన్ని సంవత్సరాలు గడిచేటప్పటికి వడ్డీల భారం పెరిగి ఎనిమిది వేల ఒక వంద కోట్లకి రీచ్ అయింది. కానీ నేను అనేదేమంటే ఈ రోజుకి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు చెల్లించుతాం మేము అని చెప్పని ఆఫర్ వాళ్ళు ఇచ్చారు అని అంటే, లిక్విడే రెండు వేల నాలుగు వందల కోట్లు చెల్లించడానికి వాళ్ళు సిద్ధపడ్డారు అని అంటే ఇంకా ఆస్తులు ఎన్ని ఉంటాయి? మరి అన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు వాళ్ళ కుటుంబంకి ఉంచుకొని వాళ్ళు బ్యాంకులకు మాత్రం చెల్లించకుండా బ్యాంకుల్ని వాళ్ళు ఐదు వేల ఏడు వందల కోట్లకు ముంచడం ఏంటి? ఒక పక్క గమనించుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నేషనలైజ్డ్ బ్యాంక్స్కి ఎన్పిఎస్ నాన్ పెర్ఫార్మింగ్ అసెట్స్ పెరిగిపోతున్నాయి అని చెప్పని, బ్యాంకులకి లిక్విడిటీ లేదు అని చెప్పని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆ రోజు అరుణ్ జైట్లీ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న రోజుల్లో రెండు లక్షల కోట్ల రూపాయలు పార్లమెంటు ద్వారా బెయిల్అవుట్ ప్యాకేజ్ ద్వారా, అంటే ప్రజలు కట్టిన పన్నుల నుంచి పార్లమెంటులో పార్లమెంటు ద్వారా ఆమోదం పొంది రెండు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులకి సపోర్టివ్గా ఫండ్స్ రిలీజ్ చేశారు. అంటే ఒక పక్కేమో ఎన్పిఏల బడ్డెన్ నుంచి బ్యాంకులని బయటపడేయాలని చెప్పని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. రెండో పక్క బ్యాంకులు వచ్చేటప్పటికి ఈ విధంగా ఎనిమిది వేల కోట్ల రూపాయల్లో ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు జ అంటే వాళ్ళకి రుణ విముక్తుల్ని చేశారు. వాళ్ళు ఎందుకు చేయాలి? వాళ్ళకెందుకు ఇవ్వాలి? ప్రమోటర్లుగా వాళ్ళ దగ్గర స్తోమత ఉంచుకొని వాళ్ళు లోన్ కట్టనప్పుడు మొత్తం వాళ్ళ ఆస్తులు జప్తు చేయండి. ఒక సాధారణ పౌరుడు ఒక డబుల్ బెడ్రూము అపార్ట్మెంట్ కొనుక్కొని అతను సక్రమంగా సకాలంలో ఈఎంఐ చెల్లించకపోతే అతనికి నోటీసులు ఇచ్చి అతని ఇంట్లో నుంచి బయటికి లాగి తాళం వేసుకుంటారు కదా, ఆ ఫ్లాట్ వేలం వేసుకుంటారు కదా. వేలంలో లోన్ అమౌంట్ సరిపోకపోతే ఇంకా మిగిలిన అమౌంట్కి కూడా అతనికి నోటీసులు ఇస్తారు కదా. మరి అటువంటప్పుడు వీళ్ళని ఎందుకు ఉపేక్షించాలి? ఇక్కడ గమనించుకుంటే సుబ్బరామరెడ్డికి ఈ అప్పులు వ్యాపారంలో ఎదురైన అప్పులా, లేకపోతే అతని విలాసాలు సరదాలు, ఇంకా మాట్లాడుకుంటే అతని జులాయి తిరుగుల కోసం పెట్టిన ఖర్చా?
ప్రచార ఆర్భాటాలకి
కొన్ని దశాబ్దాల పాటు, ఇవాళ కాదు, మేము కాలేజీలో ఉన్న రోజుల్లోనే పంతొమ్మిది వందల ఎనభై ఏడు తొంభై ఆ రోజుల్లో కళాబంధు అనే పేరిట ఈయన రాష్ట్ర వ్యాప్తంగా ఈయనకి అభిమాన సంఘాలు, అంటే ఆ రోజుల్లో దాసనారాయణరావు గారికి అభిమాన సంఘాలు, అంటే ఎన్టీ రామారావు గారికి, అక్కినేని నాగేశ్వరరావు గారికి, కృష్ణ గారికి, శోభన్ బాబు గారికి, చిరంజీవి గారికి ఉన్న స్థాయిలో ఆ రోజుల్లో దాసనారాయణరావు గారికి డైరెక్టర్గా ఆయన కొన్ని అభిమాన సంఘాలు ఉండే, ఈయనకి అభిమాన సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా. సమాజానికి ఏం ఊడబొడిచావని చెప్పని నీకు అభిమాన సంఘాలు ఎందుకు? అభిమాన సంఘాలు అంటే నాకు గుంటూరులో ఒక మిత్రుడు ఉండేవాడు, అతను ఇతను భజన చేస్తుండేవాడు పదే పదే. నేను అడిగా ఆ రోజుల్లో, అతను ఏం చెప్పాడు, ఊరుకో రాజేషు, అతను సమాజానికి అన్న ఓడబొడిచాడా ఏంటి, అభిమాన సంఘం ఒకటి పెట్టి అతన్ని పిలుచుకొచ్చి కాస్త సన్మానం చేసి శాలువాలు కప్పి ఒక బిరుదిస్తే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వెళ్తాడు.
ప్రజల డబ్బాయిగా.
ఎనభై తొమ్మిది తొంభైలో ఐదు లక్షలంటే చాలా పెద్ద అమౌంటు. రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి అభిమాన సంఘాలు ఉన్నాయి. అంటే ఏంటి, నిన్ను పొగిడించుకోవటానికి, నీ భజన బృందాలకి, నీకు యోగ్యత లేకపోయినా నీకు బిరుదులు ఇప్పించుకోవటానికి నువ్వు ఆ రోజుల్లోనే లక్షలాది రూపాయలు మంచినీళ్ళ ప్రాయంలా ఖర్చు పెట్టావు అని అంటే పేపర్లో ఫుల్ ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చుకునేవాడు. ఇతని అవార్డు ఫంక్షన్లో సినిమా వాళ్ళు బాలీవుడ్ నుంచి టాలీవుడ్ నుంచి పోటెత్తేవాళ్ళు. ఎందుకనంటే ఆ విధమైన మర్యాదలు చేసేవాడు. ఉత్తగా ఎందుకు వస్తారు వాళ్ళు కూడా, వాళ్ళకి ఏదో లాభం ఉంటేనే వస్తారు, ఆ లాభాలు ఏదో కల్పించేవాడు. వాళ్ళందరి సమక్షంలో ఇతను తీసిన సినిమాలు చాలా తక్కువ, కానీ ఆ సినిమా ఇండస్ట్రీతో మమేకమై ఉండేవాడు. స్టార్ హీరోయిన్లు అందరితోటి పక్కన నుంచొని ఉండేవాడు. ఆ రోజుల్లో మంచిళ్ళ ప్రాయంలాగా ఇండస్ట్రీ వాళ్ళ కోసం ఖర్చు పెడతాడు అని చెప్పని నానుడు ఉండేది. అలాగే విశాఖ బీచ్లో ఇతను ఆ రోజుల్లో శివుడు ఈ పూజలు చేసేవాడు. మహాశివరాత్రి సందర్భంగా, కార్తీక పౌర్ణమి సందర్భంగా శివలింగం పెట్టి మెండెండా దండలు వేసుకొని, అంటే ఇతను చేసే పూజ కోసం అని చెప్పని ముంబై నుంచి హైదరాబాద్ నుంచి సినిమా వాళ్ళ కోసం స్పెషల్ ఫ్లైట్లు పెట్టి తీసుకెళ్ళేవాడు. అంటే ఈ విధంగా అడ్డగోలుగా దుబారా చేశాడు. వీటికి తోడు కాంగ్రెస్ పార్టీతో సన్నిహితంగా మెలుగుతా మరి లోక్సభకి రాజ్యసభకి ఊరకు దక్కే ఆయనకి పదవులు. ఖచ్చితంగా ఈ ప్రజల డబ్బుతోటే, బ్యాంకు డబ్బు అంటే ప్రజల డబ్బే అది. ఇవాళ పార్లమెంటు నుంచి బెయిల్అవుట్ ప్యాకేజీలు ఇచ్చారు. మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇవాళ వీళ్ళ సరదాల కోసం, వీళ్ళ విలాసాల కోసం ఖర్చు పెట్టుకొని జీవితకాలం ఇవాళ వృద్ధనారి పతివ్రత అన్నట్టుగా ఇవాళ వయసు అయిపోయింది కాబట్టి, ఇవాళ వృద్ధుడు అయిపోయాడు కాబట్టి ఇవాళ సానుభూతి చూపించాలి వీళ్ళ మీద. ఒక సామాన్య రైతు ఒక క్రాప్ లోన్ తీసుకొని ప్రకృతి వైపరీత్యంతో అతనికి ఏదైనా పంట నష్టం జరిగితే, సరైన దిగుబడి రాకపోతే, గిట్టుబాటు ధర లేకపోతే, లేదు మిర్చి నల్లతామర తెగులు అని చెప్పని వచ్చింది, దాని పర్యవసానం పెట్టుబడులు కూడా చూడలేని పరిస్థితి రైతులకు వచ్చింది. అటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా రైతు నష్టపోతే ప్రభుత్వ పరంగా రుణాలు రీషెడ్యూల్ అని చెప్పని డెసిషన్ తీసుకుంటే సరే, తీసుకోకపోతే బ్యాంక్ వాళ్ళు వచ్చి రైతు వాకిట్లో కూర్చుంటారు. పరువు కెరిసి పెళ్ళాల మెడల్లో పుస్తెలు కూడా అమ్మి బ్యాంకులు కట్టిన రైతుల్ని వందల వేల మందిని చూసాం. అది కూడా మిగలని వాళ్ళు పరువుకి వెరిసి ఆత్మహత్యలకు పాల్పడుతున్న రైతులను చూసాం. కానీ వీళ్ళు ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు సింగిల్ స్ట్రోక్ తోటి వాళ్ళ అప్పులు రైట్ ఆఫా? అదే సందర్భంలో వాళ్ళకి మాత్రం వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయా? అంటే అంతిమంగా నష్టపోతుంది ఎవరు?
ప్రజలు.
ఇక్కడ గమనించుకోవాల్సింది, రాహుల్ గాంధీ గారు ఓట్ల చోరీ ఓట్ల చోరీ అంటున్నారు. ఎస్, ఓట్ల చోరీ గురించి మాట్లాడాల్సిందే. కానీ వాళ్ళ మీ పార్టీలో మీ మాజీ కేంద్ర మంత్రి, ఇవాళ మీ అత్యున్నత విధాయక మండలి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడు, ఇతని వాళ్ళ వేల కోట్ల రూపాయల ప్రజాధనానికి సున్నం పెడుతున్నాడు. మరి దీని గురించి కూడా మాట్లాడండి. ఇక్కడ ఇంకొక అంశం కూడా చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీకే సంబంధించిన మాజీ నాయకులు చాలామంది వివిధ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలు ఉన్నాయి. అందరికందరూ ఇలాగే బ్యాంకులకి వేల కోట్ల రూపాయలు బకాయిలు పడి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వ్యాపారాలు వదిలేసి రాజకీయాల్లో నిమగ్నమయ్యి వేల కోట్ల రూపాయలు వాళ్ళ రాజకీయ పరపతితోటి బ్యాంకులు అప్పులు ఇస్తే ఆ అప్పు డబ్బుతోటి వీళ్ళు రాజకీయాలు చెలాయించుకుంటూ వచ్చారు. అంతిమంగా కంపెనీలు సిక్కైనాయి, వ్యాపారాలు దెబ్బతిన్నాయి, వేల కోట్ల రూపాయలు అప్పులు తేలారు. మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు కాంగ్రెస్ మాజీ సహచరులందరూ అప్పులు తేలుతూ ఉంటే మనకి ఇంకొక కాంగ్రెస్ మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్, మార్గదర్శి కానీ రామోజీరావు గారు కానీ ఒక్క రూపాయి ఎవరికి ఎగ్గొట్టకపోయినా దశాబ్దాల తరబడి రామోజీరావు గారి మీద, మార్గదర్శి మీద స్వాతంత్ర పోరాటం చేసినట్టుగా బిల్డప్ ఇచ్చేవాడు. ఎక్కడ తప్పు జరిగినా నేను పసిగడతాను అని చెప్పని చెప్పిన ఉండవల్లి అరుణ్ కుమార్కి మరి ఈ ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయల ఈ రుణ విముక్తి టి సుబ్బరామరెడ్డికి కల్పించి ప్రజాధనానికి ఇంత నష్టం కలిగించిన సందర్భంలో ఇప్పుడు ముందుకొచ్చి మాట్లాడమనండి. నూటికి నూరు పాళ్ళు ఇవాళ పెద్దవాళ్ళకు ఒక న్యాయం, చిన్నవాడికి ఒక న్యాయం. పరువు అనేది చిన్నవాడికి మాత్రమే ఫీల్ అవుతున్నాడు తప్ప ఎంతగా బ్యాంకులకి ఎగ్గొట్టగలిగితే, ఎన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు వెనకేసుకోగలిగితే అంత ఘనతగా ఇవాళ ఇటువంటి వ్యక్తులు ఫీల్ అవుతున్నారు. కనీసం ఇప్పటికైనా సరే ఇన్ని వేల కోట్ల రూపాయల రుణాలు ఎగవేసిన వాళ్ళని రాజకీయంగా ప్రోత్సహించకూడదని చెప్పని ఒక కఠిన నిబంధనలైనా సరే రాజకీయ పార్టీలు తీసుకోవాలి. ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది. మా చేతిలో మిగిలిన ఆస్తులు, మా దగ్గర మిగిలిన డబ్బే చూసే మాకు విలువిస్తారు. సమాజంలో ఎలా సంపాదించామన్నది కాదు, ఎంత సంపాదించామన్న దానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు అన్న నానుడి చలామణి అయినంత వరకు ఇటువంటి వాళ్ళు పెద్ద మనుషులుగానే చలామవుతారు. మనుషులుగా చలామణి కానివ్వటం సమాజానికే క్షేమకరం కాదు. కాబట్టి రాజకీయంగా ఇటువంటి వాళ్ళకి ప్రాముఖ్యత ఇవ్వాలా వద్దనేది ఆయా రాజకీయ పక్షాలు కూడా ఆలోచించుకోవాలి. అలాగే వ్యవస్థలు కూడా అతనికి ఉన్న ఆస్తుల్ని అతనికి వదిలిపెట్టి అతని చేతే రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఆఫర్ తీసుకోవటం అనేది ఆక్షేపణీయం. ఖచ్చితంగా అతనికి ఉన్న చివరి పెన్నీ వరకు జప్తు చేసి ఆ తర్వాత అంటే ఇంకా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయడానికి ఇక మార్గం లేదు అనుకున్న రోజు వాళ్ళకి నేను రుణ రుణ విముక్తులుగా ప్రకటించిన అర్థం ఉంది తప్ప వేల కోట్ల రూపాయల ఆస్తులు వాళ్ళకు వదిలేసి వాళ్ళని రుణ విముక్తులుగా ప్రకటించడం అనేది ఆక్షేపణీయం.
వేల కోట్ల రూపాయల ఆస్తులున్న వ్యక్తులకి వేల కోట్లు ప్రజాధనాన్ని దోచిపెట్టడం దుర్మార్గమని, అలాగే వ్యవస్థలు కూడా అలాంటి వారిని ప్రోత్సహించడం తగదని, రాజకీయ పార్టీలు కూడా అలా ప్రజల సొమ్ముతో రాజభోగాలు అనుభవిస్తూ రాజకీయాలు చేస్తూ అదే ప్రజలను ముంచుతున్న వంచిస్తున్న ఆ రాజకీయ నాయకుల్ని బహిష్కరించాలని, దూరం పెట్టాలంటూ విశ్లేషించిన రాజేష్ అప్పసాని గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం.